Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి ఒంగోలు కార్డు కనిపిస్తున్నాయి మనకు రెండు కూడా. ప్రస్తుతానికి మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి కదా. సైజు ఉన్న కాడినే చెప్పుకోవచ్చు ప్రస్తుతానికి. ఏం చెప్పినారు ఇక్కడ మార్కెట్లో రేట్ కాను?
ఒకటి అరవై.
ఒకటి అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, లక్ష అరవై వేలుగా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయా, కలిపినాయి రెండు?
అది ఆరు బళ్ళు ఉంది, ఇది కలిపింది.
ఇంకా అరపలోనే ఉందా ఇది? ఎడం పక్కది, కుడి పక్కది అన్ని కలిపింది అంటారు. భరోసా ఏం చెప్తారు రైతులకి?
గ్యారంటీ.
సేద్యానికైనా ఇంకేమన్నా ఇసుక బండికి ఏమన్నా?
చేద్దాం. ఆ బండ్ల గేటుకైనా రెడీ కానీ బండ గిండ కొట్టే.
అవునంటారా? ప్రస్తుతానికి అన్ని రకాల వ్యవసాయ పనులకైతే మీ దగ్గర గ్యారంటీ అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కులకుర్తి.
పొడకుర్తి వాసస్సులు, సి బలగల మండలం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా.
కోడుమూరు.
రైట్. మీ పేరునా? మీ పేరునా?
మహేష్.
మహేష్. నెంబర్ ఎంతరా?
తొంభై.
మహేష్. తొంభై యాభై రెండు తొంభై నలభై ఎనిమిది లాస్ట్ ముప్పై ఏడు.
యాభై రెండు తొంభై నలభై ఎనిమిది ముప్పై ఏడు.
ఒంగోలు జాతి సేద్యపు కాడి. ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఆ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
దెంగించుకోండి.